Hmm, the payasam is ready.
I must eat everything before the mouse arrives.
ఆ దొంగ ఎలుక ఎక్కడో దాక్కొని నన్ను చూస్తూ ఉంటుంది. ఎలాగైనా ఈసారి ఆ ఎలుకకు చిక్కకుండా మొత్తం నేనే తినివేయాలి. ప్రతిసారీ ఏదో ఒక రకంగా నన్ను తిననీయకుండా చెడగొడుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా ఫుడ్ తినవద్దు అని?
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను నా కోసం కొద్దిగా ఒక బౌల్లో ఉంచామని.
అది మా అమ్మ చేసిన పాయసం, నీకెందుకు పెట్టాలి?
ఎవరికి అమ్మా? నీకు మాత్రమే అమ్మా. ఉం? నిన్ను కన్నదా అమ్మా? నీవు అమ్మ కడుపులో పుట్టేవా?
మా అమ్మ నాకు మాత్రమే అమ్మ, నన్ను కనలేదు, కానీ ప్రేమతో పెంచుకుంటుంది.
ఆమె నీకు ఎంత అమ్మో నాకు కూడా అంతే అమ్మ.
నీకమ్మ ఎలా అవుతుంది?
నీకెలా అవుతుందో నాకు కూడా అలాగే అమ్మ అవుతుంది.
నన్ను ప్రేమతో పెంచుకుంటుంది కాబట్టి నాకు అమ్మ అవుతుంది. నన్ను ఈ ఇంటిలో ఉండనిస్తుంది. నేను ఏం తిన్నా ఏమీ అనదు.
నేను తినే వాటిని ప్రేమతో నాకు అందుబాటులో ఉంచుతుంది కాబట్టి నాకు కూడా అమ్మే.
ఇంకోసారి మా అమ్మని అమ్మ అన్నావు అంటే నేను ఊరుకోను.
ఊరుకోక ఏం చేస్తావ్?
నాకు కోపం తెప్పించకు, ఎలుక మొహం వాడా.
నేను ఎలుకను కాబట్టి ఎలుక మొహమే ఉంటుంది, నీకులాగా పిల్లి మొహంలా ఉండాలా?
అంత ధైర్యం ఎక్కడిది నీకుమా? నేనొక్కసారి గెంతితే నీ లైఫ్ ఆఫ్.
ఏది తన్ను చూద్దాం. తన్నిన తర్వాత ఇంక చూడ్డానికి ఏముండదు, కాలు ఇరిగి మూల కూర్చుంటావు.
అంతా అదే అనుకుంటున్నారు. నీవు తన్నిన వాళ్ళంతా హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారంట.
మాటలు నేర్చావు.
అయినా నీతో నాకు మాటలేంటికా? ఇక్కడి నుంచి పో, ముందు పో.
నిన్ను చూసే నేర్చుకున్నా. ఎక్కడికి వెళ్ళాలి? లో ఉన్న మీ ఇంటికి పో. నేను పాయసం తినాలా? అది నేను ఎంగిల్ చేసిన పాయసం కదా, తింటావా? తిను. ఛీ ఛీ, నేను తినను, నిన్ను తిననివ్వను కా. అమ్మ కష్టపడి చేసింది, అలా వదిలేస్తే ఎలావా? అమ్మ కాదు, మా అమ్మ, మా అమ్మ చేసింది మా.
నేను అదే అంటున్నా అమ్మ, మీ అమ్మ మన అమ్మ చేసింది అని పటి.
నా కోపం తెప్పించా మాకు, చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పకు.
ఏం చేయమంటావా? నీకొకసారి చెప్తే అర్థం కాదుగా.
అరవకుదా, నేను కూడా నీకన్నా గట్టిగా అరవగలను తను.
పిల్లలేం చేస్తున్నారు?
ఇద్దరు గొడవ పడుతున్నారా? నేనొచ్చానంటే ఇద్దరికి దెబ్బలు పడతాయి. మమ్మీ, నేను కాదు మా, ఆ దొంగ ఎలుకే నన్ను రెచ్చగొడుతోంది. మమ్మీ, నేను రెచ్చగొట్టడం లేదు, ఆ, నిజాలు చెప్తున్నా.
మళ్ళీ మమ్మీ అని పిలుస్తావానా? నిన్ను ఏం చేస్తానో చూడు.
పిల్లలు, ఏం జరుగుతుంది అక్కడ? ఏదో సౌండ్ వినిపించింది. ఆగండి మే, నేనొస్తున్నా. ఓ, గ్లాస్ బౌల్ కింద పడి పగిలినట్టుంది. Did two people fight and drop it? అంతా ఆ దొంగ ఎలుకే చేసింది. సరే వదిలేయ్, ఏడవకు, కళ్ళు తుడుచుకో. నీవు కిందకు రావద్దునా, గాజు పెంకులు గుచ్చుకుంటాయి. నేను మొత్తం క్లీన్ చేసిన తర్వాత కిందకొద్దు.
ఏడవమాకు, చిన్న గాజు ముక్కేలే, నాకు ఏమీ అవ్వలేదు.
మమ్మీకి గాజు పెంకు గుచ్చుకుంది. అంత నా వల్లే జరిగింది.
ఆకలి వేస్తుందా? ఉండు, నేను పాలు కలుపుకొని తీసుకువస్తా.
Oh, you are such a sweet kitty.
Thanks mummy.
నీవు కొంచెం వెనకకు జరుగు, పాలగిన్నె సోఫా మీద పెడతాను.
పిల్లలిద్దరికీ నేనంటే ఎంత ఇష్టమో. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యేటట్టు చూడాలి.